Animal movie ఎంత సంచలనం క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. South director Sandeep Reddy Vanga, Bollywood hero Ranbir Kapoor కాంబోలో వచ్చిన ఈ సినిమా భారీ విజయాన్ని సాధించింది. దాదాపు రెండు వందల అరవై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ తర్వాత తొమ్మిది వందల కోట్లు కలెక్ట్ చేసిన సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. Father sentiment and violent content తో వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా నేషనల్ క్రష్ rashmika mandanna నటించిన విషయం తెలిసిందే. గీతాంజలి పాత్రలో ఆమె నటనకు ప్రశంసలు కూడా తగ్గాయి. నెటిజన్స్ నుండి కూడా మంచి కామెంట్స్ అందుకున్నారు రష్మిక. అయితే animal movie అంత భారీ విజయం సాధించినప్పటికీ ఆ సక్సెస్ లో మాత్రం రష్మిక పెద్దగా కనిపించలేదు. animal సినిమా గురించి కూడా ఎక్కడా మాట్లాడలేదు. దీంతో ఆమె అభిమానులు ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచ ప్రకటించారు. అయితే యానిమల్ సక్సెస్ సెలబ్రేషన్ లో నేను పెద్దగా కనిపించలేదని వార్తలు వినిపించాయి. కారణం నా తదుపరి సినిమాల షెడ్యూల్స్ వెంట వెంటనే ఉండటంతో వాటికి సమయం కేటాయించాల్సి వచ్చింది. అందుకే యానిమల్ సక్సెస్ సెలబ్రేషన్ లో కనిపించలేదు. ఆ కారణంగా మీరు నన్ను మిస్ అవుతున్నారని నాకు తెలుసు. నా తర్వాత సినిమాల విషయంలో అలా జరగకుండా చూసుకుంటాను. ఆ క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉంటానంటూ నోట్ రాసుకొచ్చారు రష్మిక. ప్రస్తుతం ఆమె చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక రష్మిక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె అల్లు అర్జున్ హీరోగా వస్తున్న మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీ పుష్ప టూలో నటిస్తున్నారు. స్టార్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా మూవీ ఆగస్టు పదిహేను ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమా ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి.